Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? దీపావళి వస్తుంది. మరి దీపావళికి ముందుగానే మన ఇంట్లో ఉండే కొన్ని వస్తువులను తీసి పడేయాలి, లేదంటే చాలా చాలా నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయని పండితులు కూడా చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. Deepavali అంటే దీపాల పండుగ. ఇలాంటి పండుగ కోసం చిన్నపిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. దీపాలు వెలిగించి బంధువులతో కలిసి టపాసులు కాల్చవచ్చని అనుకుంటారు. కానీ పెద్దవారు మాత్రం ఆ రోజు లక్ష్మీదేవిని పూజించి ఇంటిలోకి ఆహ్వానించాలని అనుకుంటారు. దీపావళి లక్ష్మీదేవి పుట్టినరోజు అని పెద్దలు చెబుతూ ఉంటారు. లక్ష్మీదేవి పుట్టినరోజు విష్ణుమూర్తి నీకేం కావాలని అడిగితే నేను భూలోకానికి నేరుగా వెళ్ళి అంతా చూడాలనే కోరిక ఉందని చెప్తుంది. విష్ణుమూర్తి సరేనని పంపుతాడు. అలా ప్రతి దీపావళి రోజు లక్ష్మీదేవి స్వయంగా భూలోకానికి వస్తుంది. లక్ష్మీదేవికి శుభ్రంగా ఉన్న ఇల్లు అంటే చాలా ఇష్టం. అందుకే దీపావళికి ముందు 4 రోజుల నుంచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని మాత్రమే శుభ్రం చేసుకోవడం కాదు, పనికిరాని వస్తువులను ఇంట్లో ఉంచితే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. పగిలిన అద్దం ఇంట్లో ఉంచితే ఇంట్లో గొడవలు జరుగుతూ ఉండడమే కాకుండా మనస్పర్ధలు వస్తాయి. ఇంట్లో మంచం విరిగి ఉన్న శబ్దాలు వస్తున్నా వాటిని బాగు చేయించుకోవాలి, లేకుంటే బయట పడేయాలి. ఆగిపోయిన గడియారం, విరిగిన గడియారం ఉంటే పడేయాలి, లేకుంటే ఏ పని మొదలెట్టినా ఆటంకాలు వస్తాయి. చెదపట్టిన ఫోటోలు ఉంటే బయటపడేయాలి. ఇంటి ముఖ ద్వారానికి రిపేర్లు ఉంటే చేయించుకోవాలి. చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు విరిగిపోయి ఉంటే వాటిని కూడా పడవేయాలి. చిరిగిన బట్టలు పడవేయాలి. ఇవన్నీ ఇంట్లో ఉంటే లక్ష్మి ఇంటికి రాదు. గత ఏడాది వాడిన దీపాలు మళ్ళీ వాడకూడదు. ఎవరి శక్తి కొద్ది వారు కొత్త దీపాలను కొనుగోలు చేసి దీపావళిని చేసుకుంటే మహాలక్ష్మి కటాక్షిస్తుంది. సో ఫ్రెండ్స్, మరి ఇదండి. మరి దీపావళికి ముందు మన ఇంట్లో ఉండి ఈ వస్తువులను తీసివేయండి, లేదంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదు. Thank you for watching.